నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవనం నందు జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు పాలకీర్తి రవి, స్వర్ణ వెంకయ్య మాట్లాడుతూ కొన్ని ఛానల్లో స్థానిక ఎంపీ, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారుతున్నారని, తెలుగుదేశం నాయకుల్ని కలిశారన్న దుష్ప్రచారాన్ని ఖండించారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారని, కావున ఇటువంటి దుష్ప్రచారాన్ని నమ్మవద్దని, అసత్య ప్రచారాలు చేసిన ఛానళ్లపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అరవ కామాక్షమ్మ, లోక్సాయి, గిరి తదితరులు పాల్గొన్నారు.
ఓ పత్రికా ఛానల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారుతున్నారు, ఇప్పుడే లోకేష్ బాబుని కలిశారు, ఇప్పుడే మేము చూసామని అన్నారు. సహజంగా ఎవరైనా ఒక చిన్న విషయాన్ని ఆలోచించాలా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మరి లోకేష్ బాబుని అంటే దరిద్రం ఏంటంటే మా దరిద్రం లోకేష్ బాబుని కలిశారని చెప్పి పత్రికల్లో వేశారు, ఇది మీడియా మీడియా ఛానల్. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదు. ఎందుకంటే లోకేష్ బాబుని కలవడం ఏంటి, ఆయన పాదయాత్ర చేసినప్పటి నుండి ఇప్పటికీ కనుమరుగైపోయాడు, పార్టీలు ఎక్కడ కూడా కనబడట్లా. మరి అటువంటి వ్యక్తిని కలిశారని చెప్పి తన సొంత ప్రయోజనాల కోసం ఓ టీవీ ఛానల్, ఆ అబ్బాయి కూడా పాపం నిన్నటి మొన్నటి దాకా ఏదో ఛానల్లో కూడా పనిచేసి ఇప్పుడు దినకర్ రాజు వాడు మహాన్యూస్కి ఛానల్కి బ్యూరో స్టాఫ్ అంట. మరి ఈ యొక్క బ్లాక్మెయిల్ రాజకీయం, తమ్ముడు దినకర్ రాజు నువ్వు చేసేటటువంటి ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు మాకందరికీ తెలుసు. ఇంకో విషయం, నీ సొంత యొక్క ఫ్యామిలీ విషయాలు ఎత్తుకుంటే కూడా నువ్వు పిల్లలు మార్చినట్టు మా పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీలు మార్చే అలవాటు లేదు, ఖచ్చితంగా చెప్తున్నా. రెండోది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడం ఎంత నిజమో, ఉదయాన్నే తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయడం అంతే నిజమని చెప్పి మీకు తెలియజేస్తున్నా. పోటీ చేయడమే కాకుండా రూరల్ నియోజకవర్గంలో అత్యధిక భారీ మెజార్టీతో గెలవడం ఖాయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇదే ప్రెస్ మీట్ ఇప్పుడు చెబుతున్నా, మళ్ళీ నాలుగు నెలల తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పెడతాను. కొంతమంది కుక్కలు ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు ఖాయమైన తర్వాత ఈ యొక్క గెలుపుని ఎలా అడ్డుకోవాలా, ఎలాంటివి నీచమైన ప్రవర్తనలతో అతను బయటికి పంపించేయాలా, జనాభాలో ఎటువంటి అపనిందలు వేయాలా, జనాభాలో కన్ఫ్యూజన్ తీసుకురావాలని చెప్పి ఈ కొంతమంది కుక్కలు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుక్కలందరికీ కూడా సమాధానం నాలుగే నాలుగు నెలల్లో నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో భారీ విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే కాదు, మళ్ళీ తెలియజేస్తున్నా, కొంతమందికి గుర్తు చేస్తున్నా, ఎవరైతే రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు రూరల్ నియోజకవర్గంలో విస్తృత స్థాయి స్థాయిలో పర్యటన చేస్తున్నా పర్యటన చేసే సందర్భంలో పలు గ్రామాల్లో, పలు నియో రూరల్ నియోజకవర్గ పలు డివిజన్లో ప్రజల నుండి ఎదురైనటువంటి సమస్య ఏంటంటే, అమ్మా మేము రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉన్నా ఆ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని మొహం చూసి గెలిపించాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మీ ఆయనకి మేము ఓటేసే పరిస్థితే లేదు. మేము సూపర్ మహిళల పట్ల గౌరవం ఉన్న వ్యక్తి, తగాదాలకి తంటాలకి తావుదినే వ్యక్తి, రౌడీయిజాన్ని మూప్రభావం వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఈసారి మేము అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నామని చెప్పి రూరల్ ప్రజలు చెప్పడం జరిగింది. ఇది తథ్యం, వాళ్ళు చెప్పడమే జరిగింది. ఇంకోటి కూడా, రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు కూడా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేకి, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. ఓటుకు ఓటు ఇప్పించేదానికి కృషి చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త మీద ఉక్కు పాదం వేసి పాతాళ లోకానికి అనదొక్కి ఒక్కేవా లేదా, ఆ విషయాన్ని నేను గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను అడుగుతున్నా. మళ్ళీ ఇంకో విషయం, ప్రస్తుతం నెల్లూరు పార్లమెంట్ని తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు అజీజ్ భాయ్ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే ఆ అజీజ్ భాయ్ని నిట్టు నిలువన పాతాళ లోకానికి మళ్ళీ ఇంకోసారి ముంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆయన నీతో కలిసి కలిసి ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో నీ గెలుపు కృషి చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి మేమందరికీ ఒక ఒక విషయం తెలియజేస్తున్నాం. ఈ దినకర్ రాజుకు కూడా కేవలం నీ స్వయోజ స్వప్రయోజనాల కోసం మాత్రమే పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద నిన్నటి రోజున ఒక వార్త వేశాం. మరి టీవీ ఛానల్ అన్నీ ఉన్నాయి, మరి ఏ టీవీ ఛానల్లోనూ పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లోకేష్ గారిని కలిసింది కనపడలా. సరే, లోకేష్ని కలిస్తే ఫోటో క్లిప్పింగ్ అన్నా రావాలి కదా, ఎందుకంటే ఇప్పుడున్న ట్రెండ్లో బ్రేకింగ్ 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 అంటూ పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక పక్క, లోకేష్ బాబు ఒక పక్క పెట్టి చూపించాలి కదా. మరి లోకేష్ బాబుని పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గాల్లో వెళ్ళారా లేకపోతే అప్పక తప్పరా అని చెప్పి ఓం భూమ్ అని చెప్పేసి వెళ్ళిపోయి ఆయన రూమ్లోకి వెళ్ళి మాట్లాడేసి వచ్చేసారా? ఆ విషయం ప్రజలందరూ కూడా, అటు రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ఇటు నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలు, ఇటు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఇటువంటి అసత్య ప్రచారాలకి.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో అజాత శత్రు. ఆయన్ని పార్లమెంటుకి కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నెల్లూరు రూరల్కి పోటీ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారం గత ఎనిమిది నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఆదాలు ఎక్కడుంటే ఆడ అభివృద్ధి అనే సంగతి జగమెరిగిన సత్యం. ఎనిమిది నెలల్లో కేవలం నూట అరవై కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచిన ఘనత ఏదన్నా ఉందంటే నెల్లూరు జిల్లాలో నాయకుడు ఉన్నారంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి అవన్నీ కూడా చూసి కొంతమంది ప్రత్యర్థులు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు ఆదాల ప్రభాకర్ రెడ్డికి గెలుపు ఇచ్చారు కాబట్టి, గెలుపు ఇచ్చారంటే ఆయన వస్తే ఎక్కడుంటే ఆ ప్రాంతం అభివృద్ధిగా ఉంటుంది, ఆ ప్రాంతం ప్రశాంతంగా ఉంటుంది, ఆ ప్రాంతంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు, ఎక్కడ చూసినా ఆనందంగా ఉంటారు. కాబట్టి గతంలో అల్లూరు శాసనసభ్యుడిగా ఒకసారి మంత్రిగా పనిచేశారు, అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యుడిగా రెండుసార్లు పనిచేశాడు. ఆయా ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి జరిగాయో జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు అందరూ తెలుసు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న కొంతమంది ప్రత్యర్థులు కొన్ని ఛానళ్ళ ద్వారా గోబులు ప్రచారం చేసి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారిపోతున్నారు, ప్రభాకర్ రెడ్డి గారు ఇంకో పార్టీలోకి వెళ్తున్నారు, ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేయటం లేదని ఒక మైండ్ గేమ్తో గోబులు ప్రచారం చేస్తున్నారు. అది జిల్లా ప్రజలు, రూరల్ నియోజకవర్గం ప్రజలు నమ్మొద్దని కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా తెలియపరుస్తూ, ప్రభాకర్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ రూలింగ్లోకి వస్తుందన్న సంగతి జగమెరిగిన సత్యం. ఆయన జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణం చేస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం తథ్యం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ శాసనసభ్యుడు అవ్వడం తథ్యం అని కూడా మేము పత్రికా విలేకరుల సమావేశం తెలియపరుచుకుంటూ, ప్రభాకర్ రెడ్డి మూడు నెలల్లో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ మారితే లక్ష యాభై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో ఈ జిల్లా ప్రజలు ఆయన పార్లమెంటుకు పంపించారు. అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి అజాత శత్రు. ఆయన ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన కులం లేదు, మతం లేదు, రాగద్వేషాలు అసలు లేవు. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్కరిని ప్రేమతో చూసే తత్వం. మీకు తెలుసు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీస్ ఎప్పుడు చూసినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. ముందొచ్చి కొండేటి రంగారెడ్డి గారు ఉంటారు, విజయ డైరీ చైర్మన్, వెనకాల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటారు. ఎవరు వచ్చినా ధర్మదర్శనం, ఎందుకు వచ్చావు, నువ్వు నా శత్రువే, నువ్వు పలానా నియోజకవర్గం నుంచి వచ్చావా, నువ్వు పలానా ప్రాంతం నుంచి వచ్చావా, నీ పని మేము ఎందుకు చేయాలా అనే మాట ఏ రోజు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి నోటి వెంట రాదు. ఎవరు వచ్చినా కూడా పనిచేసి పెట్టడం, పనిచేసే మనస్తత్వం ఉండే మనస్తత్వం ఉండేవాళ్ళు కాబట్టి ఆఫీసులో ఎప్పుడు మీరు చూడండి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీసు కలకల్లాడుతూ ఉంటుంది. ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడికి పోరు, ప్రభాకర్ రెడ్డి గారు రూరల్లోనే పోటీ చేస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ పోటీని ప్రజలందరూ కూడా నిర్ణయించారు, ఆయన గెలుపుని కూడా నిర్ణయించారు. ఎందుకంటే ఎనిమిది నెలల్లో నూట అరవై కోట్లు, ఇరవై ఎనిమిదో డివిజను శాంతినగర్లో ముప్పై సంవత్సరాల నుంచి అభివృద్ధి జరిగిన రోడ్డు వేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం ప్రజలందరూ కూడా అయ్యా నువ్వు కావాలి మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, నిన్ను మేము గెలిపించుకుంటాం అని చెప్పి, అదేవిధంగా అనేక ప్రాంతాల్లో పద్దెనిమిది పంచాయతీల్లో ఇరవై ఆరు డివిజన్లో ప్రజలు ఎదురు చూస్తున్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం, ఆయన విజయం కోసం అని కూడా మేము ఈ పత్రికాముఖంగా తెలియపరచుకుంటూ, ప్రభాకర్ రెడ్డి గారు ఏ పార్టీకి పాడు, ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడని కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల ద్వారా ప్రత్యేకించి అందరికీ తెలియపరచుకోవడం. దయచేసి మటుకు ఇటువంటి మైండ్ గేమ్లు, ఇటువంటి అబద్ధ ప్రచారాలు మటుకు రూరల్ ప్రజలు, జిల్లా ప్రజలు నమ్మొద్దని కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.